మహా శివరాత్రి రోజున శివుని పూజలో అస్సలు చెయ్యకూడని తప్పులు ఇవే. శివరాత్రి హిందువులకు పెద్ద పండుగ అని చెప్పవచ్చు. ఈరోజు శివుడు లింగాకృతి పొందిన రోజు. అందుకే శివరాత్రి రోజున దేశమంతా శివాలయంలో శివ పూజలు చేస్తారు. ముఖ్యంగా శివరాత్రి పండుగ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడని పనులు కొన్ని ఉంటాయి. పొరపాటున మనం తెలియక ఆ తప్పులు చేస్తే జీవితంలో ఎన్నో కష్టాలను ఎదుర్కొంటారు. కాబట్టి శివరాత్రి రోజున చెయ్యకూడని పనులు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ video చూసే ముందు ఓం నమః శివాయ అని ఒక చిన్న comment చేయండి. శివరాత్రి రోజు ఉదయం సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి తలస్నానం చేసి శివుడిని పూజించాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు. ఇలా చేస్తే మీ ఇంటికి దరిద్రం పడుతుంది. అదేవిధంగా ఉదయం తొమ్మిది లోపు ఖచ్చితంగా శివాలయాన్ని దర్శించాలి. శివరాత్రి రోజున చెంబుడు నీళ్ళని అయినా శివునికి అభిషేకం చెయ్యాలి. శివుడికి అభిషేకం చెయ్యాలంటే గేదె పాలను అస్సలు వాడకూడదు. శివాభిషేకం కోసం కేవలం ఆవు పాలను మాత్రమే ఉపయోగించాలి. ఇక శివాలయంలో గర్భగుడిలోకి వెళ్ళే సమయంలో పురుషులు చొక్కా ధరించకూడదు. కండువా కప్పుకొని పంచె కట్టుకొని శివునికి అభిషేకం చెయ్యాలి. శివలింగంపై పాలు పోసిన తర్వాత నీళ్లతో ఖచ్చితంగా అభిషేకం చెయ్యాలి. అలా చేస్తేనే సంపూర్ణ అభిషేక ఫలితం దక్కుతుంది. మహిళలు శివుడికి అభిషేకం చేస్తున్న సమయంలో శివలింగాన్ని అస్సలు తాకకూడదు. అభిషేకం చేసే సమయంలో మన శరీరం నుంచి చెమటలు కానీ వెంట్రుకలు కానీ శివలింగంపై పడకుండా చాలా జాగ్రత్త వహించాలి. శివాలయంలో శివ పూజకు మొగలి పువ్వును అస్సలు వాడరాదు. పాల ప్యాకెట్లను నోటితో కొరికి ఆ పాలతో శివునికి అభిషేకం అస్సలు చెయ్యకండి. నేరుగా పాల ప్యాకెట్తో శివుడిని అభిషేకించకూడదు. పాలను ఒక గ్లాసులో పోసుకొని ఆ తరువాత శివునికి అభిషేకం చెయ్యాలి. ఈ రోజున పేదలకు దానం చేస్తే చాలా మంచిది. ముఖ్యంగా ఈ శివరాత్రి రోజున ఎవరికైనా పేదవారికి తోటకూర దానం చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. శివపూజ చేస్తున్న సమయంలో స్టీల్ పాత్రలను అస్సలు వాడకండి.
దానికి బదులుగా ఇత్తడి, వెండి, రాగి పాత్రలను ఉపయోగించండి. ఈ రోజున నలుపు రంగు దుస్తులను అస్సలు ధరించకూడదు. శివరాత్రి రోజున ఉల్లి, వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలకు దూరంగా ఉండాలి. అలాగే ఈ రోజున కందిపప్పు మరియు గోధుమలు అస్సలు వాడకూడదు. శివరాత్రి రోజున మద్యం మరియు మాంసాన్ని అస్సలు ముట్టుకోకూడదు. శివలింగంపై కొబ్బరి నీళ్లు పోయకూడదు. కేతికి పువ్వులు స్వామివారికి అస్సలు సమర్పించకూడదు. అలాగే శివ పూజలో తులసి ఆకులను శివుడికి సమర్పించకూడదు. మహాశివరాత్రి పర్వదినాన పచ్చి మంచినీళ్లు కూడా తాగకుండా ఉపవాసం చెయ్యాలన్న నియమం ఏమీ లేదని పండితులు సూచిస్తున్నారు. మహాశివరాత్రి రోజున తప్పనిసరిగా శివాలయానికి వెళ్ళి ఆ పరమశివుడిని దర్శించుకోవాలి. ఈ రోజున ఓం నమః శివాయ అనే శివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ శివుడిని స్మరించుకోవాలి. అలాగే శివరాత్రి రోజున శివుడికి సమర్పించే నైవేద్యాలలో ఆవు పాలతో చేసిన పరమాన్నం మరియు పులిహోర ఖచ్చితంగా ఉండేలా చూసుకోవాలి. శివరాత్రి రోజున నుదుటికి విభూది ధరిస్తే చాలా మంచిది. ఈ రోజున విభూది ధరించిన వారికి పరమేశ్వరుడు అనుక్షణం కాపాడుతూ ఉంటాడని పండితులు తెలియజేస్తున్నారు. ఈ రోజున శివుడు కైలాసం నుండి నేరుగా భూమిపైకి వస్తాడని భక్తుల నమ్మకం. కాబట్టి ఈ మహాశివరాత్రి రోజున ఎవరైతే శివాలయానికి వెళతారో వారికి కష్టాలు లేకుండా శివుడు వరమిస్తాడట. శివాలయంలో మూడు ప్రదక్షిణలు చెయ్యాలి. ఈ రోజున జుట్టు కత్తిరించుకోకూడదు. గోర్లు కత్తిరించడం, షేవింగ్ వంటి పనులు అస్సలు చెయ్యకూడదు. శివరాత్రి రోజున భార్యాభర్తలు సంభోగం అస్సలు చెయ్యకూడదు. ఇలా చేస్తే పాపాలు మూటగట్టుకుంటారట. శివరాత్రి రోజున ఉప్పు కొనకూడదు. మహాశివరాత్రి రోజున ఉదయాన్నే లేచి తలస్నానం చేసి కొత్త కాటన్ బట్టలు ధరించాలి. శివపూజ చేసే సమయంలో నుదుటిపై విభూది, కుంకుమ బొట్టు తప్పనిసరిగా పెట్టుకోవాలి. మనసులో చెడు ఆలోచనలు రాకుండా చూసుకోవాలి. ఎవరికి కీడు జరగాలని అస్సలు కోరుకోకూడదు. శివరాత్రి రోజున జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే తొందరగా కరుణిస్తాడని పండితులు చెబుతున్నారు. జిల్లేడు పూలకు చాలా విశిష్టత ఉంది. శివుడిని పూజించిన ఈ పూలను మహిళలు తలలో పెట్టుకుంటే చాలా మంచి జరుగుతుందని చెబుతారు. ఈ రోజున శివుడికి బిల్వపత్రం సమర్పిస్తే చాలా మంచిది. శివుడికి బిల్వపత్రం సమర్పిస్తే శివుడు పులకించిపోయి మీరు ఏది కోరుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుస్తాడు. పురాణాల ప్రకారం శివుడు మరియు పార్వతీదేవి సాయంత్రం సమయంలో భూమిపై సంచరిస్తూ ఉంటారని పండితులు చెబుతున్నారు. కాబట్టి శివపార్వతుల ఆశీర్వాదం పొందాలంటే శివరాత్రి రోజున సాయంత్రం సమయంలో ఇంటి ముందు ఖచ్చితంగా దీపారాధన చెయ్యాలి.
అలాగే సాయంత్రం సమయంలో అంటే సంధ్యావేళలో పూజ చేసినట్లయితే ఆ పూజ వెయ్యి రెట్లు ఎక్కువ పుణ్యప్రాప్తిని ఇస్తుందని పండితులు చెబుతున్నారు. అలాగే మహాశివరాత్రి రోజున ఖచ్చితంగా ఉపవాసం చెయ్యాలని, అలా చేస్తే మీకు ఎంతో పుణ్యం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. కానీ అనారోగ్యంతో ఉన్నవాళ్ళు, చిన్నపిల్లలు, ముసలివాళ్ళు, గర్భవతులు ఉపవాసం చెయ్యాలన్న నియమం ఏమీ లేదని శివుడిని మనసులో లగ్నం చేసి తలచుకుంటే చాలు. శివుడిని పూజించే ముందు వినాయకుడిని నమస్కరించి గణపతి పూజ చెయ్యాలి. శివరాత్రి రోజున ఓం నమః శివాయ అనే శివ పంచాక్షరి మంత్రాన్ని వెయ్యి ఎనిమిది సార్లు జపించాలి. ఈ పరిహారం చేయడం ద్వారా మీ ఉద్యోగ వ్యాపారాలలో మీకు ఏమన్నా సమస్యలు ఉంటే వాటి నుంచి త్వరగా ఉపశమనం లభిస్తుంది. అలాగే మీరు కోరుకున్న కోరికలు వెంటనే తీరుతాయి. అలాగే ఆ పరమశివుడి ఆశీస్సులు మీపై ఎల్లవేళలా ఉంటాయి. శివ పూజలో పసుపు కుంకుమలు సమర్పించకూడదు. శివలింగానికి నామాలు పెట్టేందుకు తెలుపు రంగు గంధం ఉపయోగించవచ్చు. అభిషేకం చేసేందుకు గంగాజలం రాగి పాత్రలో తీసుకోవాలి. శంఖం పెట్టకూడదు. శివరాత్రి రోజున సాయంత్రం సమయంలో ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులు అన్నీ బయటకు పోతాయి. తద్వారా మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. మహాశివరాత్రి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా జాగరణ చెయ్యాలి. ఇలా చేయటం వల్ల శివుడు సంతోషించి భక్తుల కోరికలు నెరవేరుస్తాడని పండితులు చెబుతున్నారు. శివరాత్రికి జాగరణ చేసేవారు శివరాత్రి ముగిసే వరకు నిద్రపోకుండా శివుడి భక్తి పాటలు వింటూ ఉండాలి, లేదా శివుడికి సంబంధించిన కథలు వింటూ ఉండాలి. అలా కాకుండా సినిమాలు చూడడం, సోషల్ మీడియాలో రీల్స్, ఫేస్బుక్, యూట్యూబ్ చూడడం వంటివి చేస్తే మీరు చేసే జాగరణకి ఫలితం ఉండదు. శివరాత్రి రోజున రోజంతా అన్నం ముట్టకుండా ఉపవాసం చేసి సాయంత్రం సమయంలో శివయ్యని దర్శించుకొని పాలు మరియు పండ్లు మాత్రమే తినాలి. మరుసటి రోజు ఉదయం ఇంట్లో దేవుని ముందు దీపం పెట్టి పూజించిన తర్వాత శాకాహార భోజనం చేసి ఉపవాసాన్ని విడవాలి. అంతేకాని శివరాత్రి అయిపోయింది కదా అని మాంసాహారం తింటే చేసిన ఉపవాస దీక్ష ఫలితం దక్కదని గుర్తుంచుకోండి. మీ జాతకంలో కాలసర్పదోషం, రాహువు ప్రతికూల స్థితిని కలిగి ఉంటే మహాశివరాత్రి రోజు ఒక జత వెండి లేదా రాగి సర్పాలను సమర్పించాలి. రుద్రాభిషేకం చేయడం వల్ల కూడా దోషాల నుండి విముక్తి కలుగుతుందని పండితులు సూచిస్తున్నారు. గంగాజలం, చెరుకు రసంతో అభిషేకం చెయ్యాలి. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.
ఈ video ని లైక్ చేసి తర్వాత video ని చూడండి.